జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.
జై శ్రీరామ్, జై జై శ్రీరామ్.
ప్రయాగ త్రివేణి సంగమం, ఉత్తరప్రదేశ్, సంక్రాంతి, మకర సంక్రాంతి రోజు ఉత్తరప్రదేశ్ యోగి ధన్యవాదాలు చెప్పుకోవచ్చు. మెయింటెనెన్స్ బాగుంది, ఎవరికి ఏమి ఇబ్బంది లేవు, చాలా బాగుంది. జై యోగి యోగి. ఓం నమ శివాయ, ఓం శ్రీమాత్రే నమ. గంగాస్నానం దారి. ఇది తొవ్వకు ఐరన్ సీటు, బండ్లు దిగకుండా మనుషులకు ఇబ్బంది కాకుండా ఇసుకలో కుంభమేళ మొత్తం ఇది iron sheets, road, lightings, box, maintenance చాలా బాగుంది. ఈ వీడియో పెట్టడానికి, ఇవన్నీ వీడియోలు పెట్టడానికి కారణం ఏంటంటే కుంభమేళ అంటే భయపట్టిస్తారు ఇది యూట్యూబ్లలో. ఎలాంటి ఇబ్బంది లేవు, ప్రశాంతమైన వాతావరణం, ప్రశాంతమైన లైటింగు, ఎన్ని కిలోమీటర్లు వాటర్ కాడ ఇబ్బంది లేదు, ఎక్కడ ఇబ్బంది లేదు, మెయింటెనెన్స్ చాలా బాగుంది. యూట్యూబ్లు చేయంగా భయంకరంగా పెడుతున్నారు కాబట్టి ఈ వీడియోలు చేయవలసి వస్తుంది. జై శ్రీరామ్, జై శ్రీరామ్. యోగి మెయింటెనెన్స్ ప్రయాగ అంటే మనం ఒకటి చూడాలి. మనం స్నానఘట్టంలో స్నానం చేస్తాం, స్నానం చేసినాక పైన ఏముంటుంది? వాటర్ కాడ బురద ఉంటుంది. ఆ వాటర్లో బురద లేకుండా కూడా మన హిందుత్వంలో నేర్చుకున్న గొప్పతనం ఇక చూడండి, కింద ఎలాంటి బురద లేకుండా గడ్డిని వేశాడు. ఇదే మెయింటెనెన్స్, యోగి మెయింటెనెన్స్ అంటే ఇది. చిన్న చిన్న సమస్యలు కూడా ఇది చూడదగిన ప్రదేశం. చూడు ఎంత బాగుంది చూడు, ఇంట్లో ఎన్ని కిలోమీటర్లు ఉందనుకున్నావు ఈ నది, అంత మెయింటెనెన్స్ బాగుంది, లైటింగ్ కానీ ఏది కానీ. చూడండి ఇక్కడ కింద ఇది యోగి మెయింటెనెన్స్. జై శ్రీరామ్, జై శ్రీరామ్. ఓం నమస్తే, ఓం శ్రీ మాత్రమే నమ. భగవంతుని కృపతో కుంభమేళ మంచి జరగాలని, మంచి జరగాలని కోరుకుందాం. టవర్లు కూడా ఉన్నాయి, సెల్ మెయింటెనెన్స్, వాటర్ మెయింటెనెన్స్ అంతా బాగున్నాయి, ఎలాంటి ఇబ్బంది లేవు.
సీత మెయింటెనెన్స్ చాలా బాగుంది, చాలా మెయింటెనెన్స్ బాగుంది. కుంభమేళ ఎలాంటి ప్రాబ్లమ్స్ లేవు. వాట్సాప్ వల్ల భయపడిస్తారు, ఏ భయపడ అవసరం లేదు, ఎలాంటి ఇబ్బందులు లేవు. చూడండి, ప్రశాంతమైన వాతావరణం ఉంది. జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్. మెయింటెనెన్స్ చాలా బాగుంది. ఆదిత్యనాథ్ యోగి ప్రయాగ కుంభమేళ మెయింటెనెన్స్ చాలా బాగుంది.
ఇట్లా అడుగుదాం ఎటు వాళ్ళు
మెయింటెనెన్స్ చాలా బాగుంది. సేమ్ మన సమ్మక్క సారలమ్మ లెక్క ప్రయాగ కుంభమేళ మెయింటెనెన్స్ బాగుంది. చాలా డేరలు, మెయింటెనెన్స్ బాగుంది, పోలీస్ వ్యవస్థ బాగుంది. జై యోగి, జై శ్రీరామ్, జై శ్రీ
ఆహా ఇదా
కుంభమేళ త్రివేణి సంగమం
పబ్లిక్ ఫుల్. వాటర్ లేనట్టున్నాయా? యాక్చువల్ అది వాటర్ ఉంది ఇది. నేను అప్పంచాలు ఏమనుకున్నా, ఇల్లునేమో అనుకుంటానా?
యోగి మెయింటెనెన్స్ బాగుంది. లైటింగ్ చూడండి. త్రివేణి సంగమం కుంభమేళ.
ఆకలి అయితే కొంచెం గాలి
ఇవి బిల్డింగ్ కావు, కుంభమేళ గురించి రూములు తయారు చేసి తయారు చేశారు. కుంభమేళ స్పెషల్.
అన్ని సెట్టింగ్ చేసి మంచిగా డేరాలు డేరాలు అని చెప్పు డేరాలు.
కొన్ని కిలోమీటర్లు మెయింటెనెన్స్ ఉంది.
దాదాపు మూడు కిలోమీటర్ వచ్చాం దీని నుంచి.
ఇప్పటి వరకు కూడా అంతా త్రివేణి సంగంలో ఉన్నాము.